ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, lakshmi యోగము ఎప్పుడు ఎల్లప్పుడూ మన మీద ఉండాలి అని అంటే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరిస్తే చాలు. అవి అందున ఇది శ్రావణ మాస సందర్భంగా ఇంకా ఇంకా మంచిది. వచ్చేవన్నీ కూడా శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం మాసాలన్నీ కూడా చాలా శుభ ఫలితాలను ఇచ్చేటువంటివి. సో పొద్దున్నే లేచి ఏ వారమైనా సరే, సోమవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, ఏ వారమైనా గోమాత దగ్గరికి వెళ్ళి, లేదా గోమాత మన ఇంటి దగ్గరికి వచ్చినా అది ఇంకా అదృష్టం. కొంతమంది ఇళ్లలో మనం గమనిస్తే గోమాత గుమ్మం ముందుకు వస్తుంది, లేదా బయట గేటు దగ్గరికి వస్తూ ఉంటాయి. అంటే అంత మునుపు ఎప్పుడైనా ఏవైనా సరే తినిపించి ఉండి ఉంటే అందుకోసం కూడా వస్తుంటాయి. ఇప్పుడు కిరాణా షాప్ వాళ్ళ దగ్గరికి తప్పకుండా వస్తాయి. వాళ్ళు ఏంటంటే బియ్యము, చకోడీలు అవో ఇవో ఏవో తినిపించి తినడానికి పెడుతూ ఉంటారు. అది lakshmi యోగం, లక్ష్మీప్రదం. అలా రావటం అనేది కూడా అలా వచ్చిందంటే కొంచెం ఎప్పుడన్నా బెల్లము, పుట్నాల పప్పు, బియ్యము ఏదైనా మీరు పెడుతుండండి, చాలా మంచిది నాన్న ఇంటి ముందుకు వస్తే. అలాగే ఇప్పుడు తెలియజేసేది, మరి ఏ వారమైనా సరే మన ఇంటి దగ్గరికి గోమాత వచ్చినా లేదా గోశాలకు మనం వెళ్ళినా ఫస్ట్ చేయవలసింది మనము గోవుకి ఎప్పుడు కూడా తోకని పూజ చేయాలి. బహుశా ఇది కథ అందరికీ తెలిసే ఉండొచ్చు. గోవు ముఖాన్ని చూడకూడదు, గో తోకకే అని చెప్పేసి అది కథ కూడా ఉంది. నేను చాలాసార్లు తెలియజేశాను, శివరాత్రి ముందు తెలియచేయడం అనేది జరిగింది. మళ్ళీ ఎప్పుడన్నా సందర్భం వచ్చి తెలియజేస్తాను. అది గోమాతకి ఎప్పుడు కూడా తోకని మాత్రమే పూజించాలి. ఆ తోకని కాస్త కొద్దిగా నీళ్లు పోసి ఇలా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి, ఆ తర్వాత గోవు యొక్క పాదాలు, ఆ పాదాలకు కూడా పసుపు రాసి జిల్లేడు పూలతో అర్చన చేయటం మంచిది. ఆ తర్వాత మనం ఇలా అర్ఘ్యం ఇవ్వడం అని అంటాం. అలా ఇవ్వడం అనేది కూడా నీళ్ళల్లో ఒక ఎర్రని పువ్వు, అలాగే కొన్ని అక్షింతలు వేసించి ఆ వాటితోటి కనుక అర్ఘ్యం ఇవ్వటం చాలా మంచిది. అలా చేయటము, లేదా ఎర్రని గులాబీ పువ్వు అక్షింతలు చేతిలో పట్టుకొని కూడా మనం నీళ్ళని ఇలా పాదాల మీదకి పూజ చేయటం, వదలటం అనేది కూడా చాలా చాలా మంచిది నాన్న. అలా చేయటం వలన లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది. ఆ తర్వాత చేయవలసింది, గుర్తు పెట్టుకోవాల్సింది, ఒక 9 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. గోవుకి 9 సార్లు ప్రదక్షిణాలు చేయటం చాలా మంచిది. యథార్థంగా మన మనసులో ఏదైనా సరే ఒక సంకల్పము అని అంటాం, ఒక కోరిక అనేది అనుకొని 9 సార్లు ప్రదక్షిణాలు చేస్తే మరి ఆ lakshmi అమ్మవారి అనుగ్రహం వలన మన కోరిక అనేది తప్పనిసరిగా తీరుతుంది నాన్న. డెఫినెట్గా కోరిక తీరుతుంది. అలాగే గోశాలకు వెళ్ళినా లేదా గోవు మన గుమ్మం దగ్గరికి వచ్చి ఉన్నా మరి ఏ రోజైతే వస్తుందో అంటే అది ఏ వారము ఏ రోజైనా కావచ్చు. కొన్ని ధాన్యాలు అనేది కూడా తినిపించడం మంచిది. బియ్యం కావచ్చు, పచ్చిశనగపప్పు కానీ, అలాగే మరి కొంత అరటిపళ్ళు తినిపిస్తుంటారు, పచ్చనిది ఆకుకూరలు తినిపించటము, తోటకూర కానీ అలా. అది అమావాస్య అయితే గనక మీకు ముందు తెలియచేస్తున్నా, అమావాస్య నాడు గోమాతకి ఆకుపచ్చని కూరగాయలు తినిపించటం మంచిది. వాస్తవంగా ఆకుపచ్చనివి అంటే తోటకూర కావచ్చు, లేదా ఇంకా ఏమైనా కొన్ని కూరగాయలు ఉంటే పచ్చ పచ్చగా ఉండేది, బెండకాయలు కానీ అలా కొన్ని తినిపించటం వలన కూడా శుభం జరుగుతుంది. దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఎంత భయంకరమైన నరదృష్టి, నరఘోష, ఏడుపు ఉన్నా గోమాతని గనక, అంటే ప్రత్యక్ష దైవం, ముక్కోటి దేవతలకు మనం పూజించినట్టు గోమాతని గనక పూజిస్తే, అందుకని చక్కగా గోమాతకి అమావాస్య నాడు మాత్రం గుర్తు పెట్టుకొని మీరు ఇలా పచ్చపచ్చని కూరగాయలు తినిపించటం చాలా మంచిది నాన్న. అలాగే తీపి రొట్టెలు అంటే కాస్త కొన్ని నీళ్ళల్లో బెల్లం వేసి బెల్లం కరగనిచ్చి ఆ బెల్లం కలిపిన నీళ్లతోటి గోధుమ పిండి ఇంత అంత అని కాదు, క్వాంటిటీ ఎంతైనా సరే కొంత తీసుకొని ఆ బెల్లం కలిపిన నీళ్లతో కలపండి. ముద్ద చేసి చపాతీలు రొట్టెలు ఒత్తండి. ఆ రొట్టెలు అనేటువంటివి అంటే ఆ చపాతీ అనేది నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయద్దు. వేయకుండానే మీరు కాల్చండి. కాల్చి కనీసంలో కనీసంగా ఒక 5 అయినా క్వాంటిటీ ఉండాలి. అంటే కనీసం ఒక 5 గోమాతలకి, 5 గోవులకి తినిపించడం విశేషం. చక్కగా గోశాలకు వెళ్ళి అలా తినిపించరండి. యథార్థంగా అష్టైశ్వర్యవంతులు అవుతారు నాన్న. ఏ నక్షత్రం వాళ్ళైనా ఏ రాశి వాళ్ళైనా ఈ రెమెడీ ఆచరించవచ్చు. అంటే ఫలానా రాశి వాళ్ళే చేయాలి, ఫలానా వారమే చేయాలి అనేమీ లేదు. అలా చేస్తే మీకు వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది, అష్టైశ్వర్యవంతులు అవ్వటం అనేది ఉంటుంది. అలాగే మరొకటి కూడా అనంటే బుధవారం నాడు నానబెట్టిన పెసలు, అంటే మంగళవారం రాత్రి కొన్ని పెసలు నీళ్ళలో నానబెట్టండి. నానబెట్టి ఆ నానబెట్టినటువంటి ఆ పెసలని గోమాతకి తినిపించండి. దీనివల్ల ఏంటయ్యా అనంటే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, ధనానికి లోటు అనేది ఉండదు. ఎవరైనా చేయవచ్చు, ఓన్లీ బిజినెస్ పీపుల్ అని కాదు, అందరూ చేయొచ్చు. ఆ విధంగా చేస్తే డెఫినెట్గా అంటే ధన ప్రాప్తి, ధన యోగము అనేది కలుగుతుంది. అందుకని మీరు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారము అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయటం చాలా చాలా మంచిది. మ్యాక్సిమం పీపుల్ ఇలా చేయటానికి ప్రయత్నం చేయండి. అంటే లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.